నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ వార్త వింటే మనసున్న మానవత్వం ఉన్న మనుషులు ఎవరైనా సరే వాళ్ళ గుండె ఖచ్చితంగా కరిగిపోతుంది. అంత విషాదకరమైన వార్త ఇది. అసలు ఇలాంటి వార్త చెప్పాల్సి వస్తుంది, వినాల్సి వస్తుంది అని చెప్పేసి ఎవ్వరు కూడా కోరుకోవద్దు. పగవాళ్ళకు కూడా ఇలాంటి కష్టాలు రావద్దు అని చెప్పేసి మనం కోరుకోవాలి. ఇలాంటి వార్తలు విన్నప్పుడల్లా సభ్య సమాజం ఎటుపోతుంది, అసలు ఏం జరుగుతుంది ఈ సమాజంలో అనేటువంటి భావన అయితే కలుగుతూ ఉంది నాకు. పొద్దున లేస్తే, ఉదయాన్నే లేస్తే ఎలాంటి వార్తలు వినాలనే ఒక భయం అయితే కలుగుతూ ఉంది రోజు రోజుకి కూడా. సో ఈ విషాదకరమైన వార్త కరీంనగర్లో జరిగింది. కరీంనగర్లోని వావిలాలపల్లిలో ఓ ఇంట్లో కిరాయికున్నటువంటి ఒక కుటుంబం, తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లల్లో తన కూతుర్ని తన కసాయి తండ్రే అతి దారుణంగా చంపడం జరిగింది. తన కుమారుని కూడా హత్యాయత్నం చేసేటువంటి సమయంలో ఆ తల్లి రావడంతో ఎవరైతే ఆ కసాయి తండ్రి ఉన్నాడో అక్కడి నుండి పరారు కావడం జరిగింది. అసలు ఎందుకు తన సొంత కూతుర్లని, తన కడుపున పుట్టినటువంటి ఆ బిడ్డలని ఆ తండ్రి ఎందుకు చంపాలనుకున్నాడు అనే విషయం మనం మాట్లాడుకుంటే, మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని వెంకట్రావుపల్లి అనే గ్రామానికి చెందినటువంటి మల్లేశం, అదేవిధంగా పోచమ్మ ఇద్దరు దంపతులు. అయితే వారిద్దరు కూడా పుట్టకూటి కోసం ఏడు సంవత్సరాల కింద కరీంనగర్కి రావడం జరిగింది బతుకు తెరువు రీత్యా. అయితే వారిద్దరికి ఒక కుమార్తె, కుమారుడు. కుమార్తె పేరు అర్చన, కుమారుడి పేరు హశ్రిత్. కుమార్తెకి వయసు వచ్చేసి పదిహేడు సంవత్సరాలు, కుమారుడి వయసు పదిహేను సంవత్సరాలు. పాపం ఇద్దరు పిల్లలు కూడా పుట్టుకతో మానసిక వికలాంగులు. ఇద్దరు కూడా మానసిక వికలాంగులు కావడంతో ఆ తండ్రి నిన్న మధ్యాహ్నం సమయంలో ఆ ఇద్దరు పిల్లల తల్లి పోచవ్వ పనిరీత్యా పనిపైన ఇంటి నుండి బయటికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ పోచవ్వ బయటికి వెళ్ళడంతో ఆ కసాయి తండ్రి తన కడుపున పుట్టినటువంటి ఇద్దరు బిడ్డలకు మజాలో ఒక కూల్ డ్రింక్లో విషం కలిపి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వారిద్దరిని గొంతు నిలిమి హత్యాయత్నం చేయడం జరిగింది. ఈ హత్యాయత్నంలో ఆ కుమార్తె అర్చన చనిపోవడం జరిగింది. కుమారుడు ప్రస్తుతం హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. పాపం ఎక్కడైనా సరే తల్లి తండ్రిని నమ్మినట్టుగా పిల్లలు ఈ ప్రపంచంలో ఎవరిని కూడా నమ్మరు. తన తండ్రి కూల్ డ్రింక్ ఇవ్వడంతో ఎవరైనా తన పిల్లలు అనుకుంటారా, నా తండ్రి ఈ కూల్ డ్రింక్లో విషం ఇచ్చి మమ్మల్ని చంపబోతున్నాడని చెప్పేసి ఎక్కడైనా పిల్లలు అనుకుంటారా? ఆ ఆలోచన కూడా వస్తుందా అసలు? కానీ ఆ కసాయి తండ్రి ఆ కసాయి తండ్రి మాత్రం అదే పని చేశాడు. నానా నానా అంటూ అల్లారు ముద్దుగా పిలిచేటువంటి ఆ చిన్నారులకు విషమిచ్చి గొంతు నిలిమి హత్యాయత్నం చేయడం జరిగింది. ఈ హత్యాయత్నంలో కూతురు చనిపోగా కుమారుడు ప్రస్తుతం హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఇలాంటి వార్తలు వినాల్సి వస్తాయని మనం ఎవరం కూడా అనుకోము. ఎవరు అనుకుంటారు ప్రపంచంలో? ఎవరు అనుకుంటారు ప్రపంచంలో నా తండ్రి మమ్మల్ని చంపడానికి విషం కలిపి ఇచ్చాడని చెప్పేసి ఎవరైనా పిల్లలు అనుకుంటారా? ఒకవేళ అది ఆ తండ్రి ఇది విషమే అని చెప్పేసి ఇచ్చినా కూడా పిల్లలు తీసుకుంటారు అది. ఎందుకంటే తన తండ్రి కానీ తల్లి కానీ మీద నమ్మకం ఆ పిల్లలకి. అలాంటి అలాంటి నమ్మకాలను ఇలాంటి కసాయి తండ్రులు కావచ్చు, కొన్ని కొన్ని ప్లేసెస్లో కసాయి తల్లులు కావచ్చు, ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నారు. తల్లి తండ్రి అనే పదానికి అర్థం లేకుండా చేస్తున్నారు. ఇది దారుణమైనటువంటి ఘటన, విషాదకరమైనటువంటి ఘటన అని చెప్పుకోవాలి. కరీంనగర్లో చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఆ కూతురు చనిపోవడం జరిగింది. గొంతు నులుముతుంటే ఎంత బాధపడి ఉంటారో ఆ చిన్నారులు. నానా నానా ఏం చేస్తున్నావు అంటూ ఎంతలా రోధించి ఉంటారో ఆ పిల్లలు. ఆ కూతురు చనిపోయిన తర్వాత ఆ కుమారాన్ని ఆ కుమారుణ్ణి కూడా చంపే ప్రయత్నం చేస్తున్నప్పుడు పోషవ్వ ఆ పిల్లల తల్లి సడన్ గా రావడంతో ఆ మల్లేష్ అనేటువంటి కసాయి తండ్రి అక్కడి నుండి పరారు కావడం జరిగింది.
ఏం చెప్తాం ఇలాంటి వార్తలు వచ్చినప్పుడల్లా? ఏం చెప్పాలనుకుంటాం, ఏం చెప్తాం? బాధపడి ఏడవడం తప్ప మనం ఏం చెప్తాం? ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి రోజు రోజుకి. పిల్లలు మానసిక వికలాంగులు పుట్టడం వారి తప్పారా మల్లేశం? పిల్లలు వాళ్ళు అనుకుని అలా పుడతారా? పిల్లలు వాళ్ళకు తెలుస్తుందా? వాళ్ళకు ఊహ తెలిసేంత వరకు కూడా వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి చిన్నారులు మానసిక వికలాంగులు పుట్టడం వారి తప్పారా? నువ్వు కదరా చావాల్సింది, నీ జెనెటిక్ ప్రాబ్లం వల్లనే కదా పిల్లలు అలా పుడతారు, నువ్వని కాదు. ఎక్కడైనా సరే పిల్లలు వాళ్ళు పుట్టారంటే పిల్లల తప్పారా విధవా? పిల్లల తప్ప అది? నువ్వు కదరా మల్లేశంగా చావాల్సింది, నీ జెనెటిక్ ప్రాబ్లం వల్లే కదా పిల్లలు అలా పుట్టిర్రు. వాళ్ళేం తప్పు చేశారా? తప్పంతా నీది పెట్టుకొని. ఇలాంటి వాడిని ఏం చేయాలో చెప్పండి, ఏం చేస్తాము? ఇలాంటి ఈ మధ్యకాలంలో ఎన్నో పెద్ద పెద్ద వస్తున్నాయి ఘటనలు, దారుణమైన ఘటనలు, అమానుష్యమైన ఘటనలు, విషాదకరమైన ఘటనలు ఎన్ని వచ్చినా కూడా కొన్ని రోజులు జైల్లో ఉంటారు, బయటకు వస్తారు. ఓ ఇట్లా సభ్య సమాజం తలదించుకునేటువంటి ఘటనలు అయితే ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళకి స్పాట్ రియాక్షన్ ఉండాలి, స్పాట్ ఉండాలి. వీడిని ఈ మల్లేశం అంటూనే నడి రోడ్డు మీద ఉరి తీయాలి. ఆ తల్లి బాధ వర్ణాతీతం. నిన్న హాస్పిటల్లో ఆ బిడ్డలు విగత జీవులుగా చూసిన తర్వాత అప్పటి వరకు అమ్మ అమ్మ అని పిలుచుకున్నటువంటి ఆ ఆ తల్లికి బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇద్దరు కూడా విగత, ఒక కూతురు విగత జీవిగా మారిపోయి ఆ కొడుకు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి దృశ్యం చూసిన తర్వాత గుండె పగిలిపోయింది ఆ తల్లిది. నవమాసాలు మోసి పెంచుతారా మల్లేశంగా, నువ్వే నువ్వేం చేసినావురా? పిల్లలు ఇద్దరు కూడా మానసిక వికలాంగులు ఉన్న తర్వాత కూడా ఆ మల్లేశం అంటాడు ఏం చేయలేదట, మొత్తం తల్లే చూసుకున్నట్టు అవసరాన్ని కూడా. మరి నీకేమన్నా నొప్పి వచ్చిందిరా మల్లేశంగా? నీకేం నొప్పి వచ్చింది అంతగానం? నీ కడుపున పుట్టినందుకారా పిల్లలు చేసినటువంటి తప్పు? సో ప్రస్తుతం వాడు పరారులో ఉన్నారు. కేసు నమోదు చేసుకొని పోలీసులు వాడు కొంచెం వెతుకులాట ప్రారంభించారు. దయచేసి కరీంనగర్ సిపి గౌస్ అలం గారికి చేతులెత్తి మొక్కుతున్నా, ఒకవేళ కనుక మానసిక వికలాంగులుగా పుట్టిన నేపథ్యంలోనే ఆ విషయంతోనే ఆ తండ్రి కనుక వాళ్ళని ఆ పని చేసినట్టయితే కరీంనగర్ సిపి గౌస్ సలాం గారికి చేతులెత్తి బ్రతిమాడుతున్నా ఖచ్చితంగా అలాంటి వాడికి కఠినాతి కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇలాంటి బాధ మరి ఏ పిల్లలకు రావద్దు, ఇలాంటి దుఃఖం ఏ కుటుంబ సభ్యులకు రావద్దని రాకుండా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి, ఒక డిసిషన్ తీసుకోవాలని చెప్పేసి కరీంనగర్ సిపి గారికి మరొకసారి విన్నవించుకుంటున్నాం. గతంలో కూడా చూసినాం, పిల్లలు మానసిక వికలాంగులకు పుడితే ఆ తల్లో తండ్రో ఇలాంటి ఘాతకాలకు పాల్పడడం వంటి ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ పిల్లలు ఏం చేస్తారా? అపశుభం తెలియని పిల్లలు వాళ్ళు ఏం చేస్తారా? ఇంత బాధ అనిపిస్తుందంటే ఆ విషం ఇచ్చినప్పుడు కూడా పిల్లలు ఎక్కడైనా అనుకుంటారా? ఎక్కడైనా అనుకుంటారా మా నాన్న మాకు విషం ఇచ్చి మమ్మల్ని చంపాలనుకుంటున్నాడని చెప్పేసి కనీసం కూడా వాళ్ళకు ఊహ కూడా రాదురా. నీ కడుపున పుట్టడమే వాళ్ళు చేసిన తప్పురా మల్లేష్. అసలు చావాల్సింది నువ్వురా, నువ్వు చావాలి అసలు. నీలాంటోడు, నీలాంటి ఆలోచన ఉన్నవాడు ఎవరైనా సరే చావాల్సిందే. సో ఇలాంటి వ్యక్తులను ఏం చేయాలో మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వార్త విన్నప్పటి నుండి మనసు చాలా కలిచివేస్తుంది. అసలు ఏ ఎటు వెళ్ళినా ఏం పని చేద్దామన్నా కూడా ఈ ఈ వార్త నాకు మైండ్లో మెదులుతా ఉన్నప్పుడల్లా ఆ మల్లేశం అంటూనే నా ముందు కనిపిస్తే కనిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒకవేళ ఆ మల్లేశం అంటాడు నా ఎదురుగా అసలు వస్తే బాగుండేమో అనిపించింది నాకు ఈ వార్త విన్న తర్వాత. వాడిని వెంటనే పట్టుకొని విచారణ జరిపి ఒకవేళ కనుక ఇది నిజమైతే వాడిని మాత్రం దయచేసి ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ నేను మీ journalist anil. జై హింద్.